తెలంగాణ ల పరి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు అదేవిధంగా ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి అడ్లూ లక్ష్మణ్ గారిని మరి కలవడం జరిగింది ముఖ్యంగా ఏదైతే హైదరాబాదు విజయవాడ వెళ్ళేటటువంటి జాతీయ రహదారి మరి ఎన్ఎస్ సిక్స్టీ ఫైవ్ ఉమ్మడి నల్గొండ జిల్లా సూర్యాపేట కేంద్రంగా ఉన్నటువంటి ఈ ఎన్ఎస్ సిక్స్టీ ఫైవ్ జాతీయ రహదారి మీద నిరంతరం కూడా ప్రమాదాలు జరుగుతున్నటువంటి విషయాన్ని మరి గౌరవ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి అడ్డూర్ లక్ష్మణ్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది ముఖ్యంగా ఈ ప్రమాదాలు మురగాల మండలంలో ముకుందాపురం కానివ్వండి అదేవిధంగా చిలుకూరు మండలం రామాపురం కట్లంగూడ గ్రామానికి సంబంధించినటువంటి ఈ ఏదైతే ఈ రోడ్డు మార్గాల మధ్యలో ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి అనేక మంది ప్రజలు మరి రోడ్డు ప్రమాదాల బారిన పడి వారు వృత్తివాద పడుతూ రోడ్లు మొత్తం కూడా రక్త అనేక మంది ప్రాణాలు పోతున్నా కానీ ఎవరు కూడా పట్టించుకోనటువంటి సందర్భాల్లో భారత లక్కుల రచన సమితి ఆధ్వర్యంలో ఇవాళ గౌరవ రాష్ట్ర మంత్రి వర్గ అయినటువంటి అర్జుల్ లక్ష్మణ్ గారికి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది త్వరలోనే వారు ఈ ప్రమాదాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో దాదాపు ఎన్నో రోజుల నుంచి ప్రమాదాలు జరుగుతున్నాయి ఇప్పటికీ అనేక మంది ఈ ప్రాణాలు కూడా కోల్పోయారు ఈ రోడ్డు ప్రమాదాలు నివారించేందుకు ముఖ్యంగా ఇక్కడ అండర్ పాస్ నిర్మాణం అండర్ పాస్ అండర్ పాస్ నిర్మాణం చేయడంతో పాటు సర్వీస్ రోడ్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది ఈ ప్రమాదాల మీద అనేక సందర్భాల్లో గౌరవ కేంద్ర మంత్రి ఉన్నటువంటి బండి సంజయ్ గారికి మేము వ్యక్తి పత్రం సమర్పించడం జరిగింది నాడు గతంలో కూడా లోక్సభలో మరి బిఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నటువంటి మరి గౌరవ నామనాగేశ్వరరావు గారు కూడా మేము ఆ రోజు వ్యక్తి పత్రం సమర్పించడం జరిగింది ఏ నాయకుడికిచ్చిన సమస్య అనేటటువంటిది పరిష్కారం రావడం లేదు ఆ మాయకు ప్రజలు ప్రాణాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ మీద జరుగుతున్నటువంటి ప్రమాదాలను నివారించడానికి ఎక్కడైతే సూర్యాపేట జిల్లాలో ఏ ఏ అయితే ఈ అండర్ పాస్ నిర్మాణం అదే అదేవిధంగా సర్వీస్ రోడ్లు అవసరం ఉన్నాయో అక్కడ సర్వీస్ రోడ్ల నిర్మాణానికి కృషి చేయాలని చెప్పేసి గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు అల్లూర్ లక్ష్మణ్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది వారికి కూడా ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో లేనప్పుడు కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నప్పుడు మన ఢిల్లీ ఎల్లైనా సరే ఢిల్లీ కేంద్ర ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లి ఈ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి ప్రజలు ప్రమాదాల బారిన వెనబడి అన్యాయంగా అనేక ప్రజలు చనిపోతున్నటువంటి విషయాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి గౌరవ కేంద్ర మంత్రి వర్గమైనటువంటి నితిన్ దృష్టికి తీసుకువెళ్లి మరి సమస్య పరిష్కారానికి పూజ చెప్పేసి గౌరవ రాష్ట్ర మంత్రి వర్గానికి విజ్ఞప్తి చేసిన వారు కూడా మరి కచ్చితంగా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని చెప్పారు ఒకవేళ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినాక కూడా ఈ అండర్ పాస్ బ్రిడ్జీల నిర్మాణం విధంగా సర్వీస్ రోడ్ల నిర్మాణం చేపట్టకుంటే పెద్ద ఎత్తున భారత వికలాంగ ప్రొడక్షన్ సంస్థ ఆధ్వర్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తాం భారత పరిరక్షణ పర్యట కేవలం ఈ రాష్ట్రంలో వికలాంగుల సమస్యల మీద వికలాంగుల హక్కుల కోసమే కాకుండా సామాజిక సమస్యల మీద కూడా ఉద్యమం చేస్తుందని చెప్పేసి ఆ ఉద్యమం చేసేటటువంటి క్రమంలో భాగంగా ఈ రోజు మురగాల మండలం ఈ తిమ్మారెడ్డి గూడవ గ్రామంలో ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం ఖచ్చితంగా ముక్కుందాపురం వద్ద కట్కంపుడెం ఏదైతే మరి రోడ్డుల వద్ద అదేవిధంగా ఇంకా సూర్యాపేట జిల్లాలలో గుంపుల దగ్గర కానివ్వండి ఇంకా మాదారం కానివ్వండి ఇంకా అనేకమైనటువంటి ప్రాంతాలలో అండర్ పాస్ విద్యుల నిర్మాణం జరగాల్సింది కానీ ఆ రోజు మరి ఎందుకు ఆ విద్యుల నిర్మాణం జరగలేదు అదేవిధంగా సర్వీస్ రోడ్ల నిర్మాణం జరగలేదు అనేది తెలియ రాలేదు దయచేసి ఇప్పటికైనా కానీ దానికి సంబంధించినటువంటి అధికారులు దూరదృష్టితో ఆలోచించి ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పించే విధంగా మరి చర్యలు తీసుకొని ఈ అండర్ పాస్ నిర్మాణానికి సర్వీస్ రోడ్ల నిర్మాణానికి కృషి చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం మా విజ్ఞప్తులు వింటేయ్యే బాధ లేదు మాత్రం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి అండర్ పాస్ నిరసన కార్యక్రమాలు ఉంటాయి అప్పటిక ప్రభుత్వం నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగిరాధన పెద్ద ఎత్తున నిరాహార దీక్ష అంతకీ ఒకవేళ ప్రభుత్వానికి డిసైడ్ చేస్తాం అవసరమైతే కేంద్రంలో ఉన్నటువంటి నితిన్ గడ్కరీ ఇంటి ముట్టడికి కూడా మేము ప్రయత్నిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు బాటి శ్రీనివాస్ గారికి అదేవిధంగా స్పెషల్ మీడియా అభ్యర్థుల సంఘం రాష్ట్ర నాయకులు నరసింగ్ గారికి అదేవిధంగా అన్న నాగభూషణ అన్న గారికి అన్నగారికి ప్రత్యేకంగా అదేవిధంగా హరికృష్ణ గారికి అందరికీ కూడా మా రాష్ట్ర కమిటీ పక్షాన్ని ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశంలో నాతో పాటు పాల్గొన్నటువంటి మా సంఘం రాష్ట్ర యువత విభాగం